మీరు పిల్లల కోసం రాగి జావను రాగి పిండితోనే చేస్తున్నారా? నేనైతే దాంట్లో గంట్ల పిండి వేస్తున్నాను. దానివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అది మీకు కావాలంటే ఈ వీడియో ఒకసారి చూసేయండి. Hello everyone, welcome to my channel KSJ living moments. ఈరోజు అయితే మా ఇంట్లో నేను బ్రేక్ఫాస్ట్ కోసం Ragi Java ప్రిపేర్ చేస్తున్నాను. కామన్గా Ragi Java అయితే దేంతో చేస్తాము? రాగి పిండితో చేస్తాం కదా. కానీ నేను దాంట్లో గంటలు యూజ్ చేస్తున్నాను. ఈ గంటలని ఇంగ్లీష్లో పెరల్ మిల్లెట్స్ అని కూడా అంటాం. ఇవైతే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. దీంట్లో ఐరన్ ఎక్కువ ఉంటుంది, కాల్షియం ఉంటుంది, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. సో డైజెషన్ చాలా ఇంపార్టెంట్ ఇది. సో మనం ఎలానో రాగి పిండి గురించి మనకు తెలిసింది, దాంట్లోనైతే ఐరన్ ఎక్కువ ఉంటుంది. డాక్టర్స్ కూడా చెప్తారు కదా, ఐరన్ తీసుకుంటే బ్లడ్ లేని వాళ్ళకి ఐరన్ తీసుకుంటే మంచిదని. సో రాగి పిండి తీసుకోమని చెప్తారు. సో ఒక్కటే ఎందుకు చేయాలి, ఈ రెండు మిక్స్ చేస్తే ఇంకా బెనిఫిట్స్ ఉంటాయి కదా, అందుకని చెప్పి నేను ఈ రెండు మిక్స్ ఎప్పుడు చేసినా ఈ రెండు మిక్స్ చేసే చేస్తాను. ఇదైతే నేను మా అత్త వాళ్ళ ఇంటి దగ్గర చూసి నేర్చుకున్నాను. వాళ్ళైతే నైట్ చేసి మార్నింగ్ తింటారు. దానిలో అయితే ఇంకా హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువగా ఉంటాయి. కానీ అయితే నాకు కొంచెం అది నచ్చక అలా నేను ఎప్పటికప్పుడు చేసుకుంటాను. సో ఇలా ఈ రెండు పిండిల్ని కూడా మిక్స్ చేసి ఇలా ఉడికించుకుంటాము. దీని కన్సిస్టెన్సీ అయితే ఇలా రావాలి, ఇలానే బాగుంటుంది. Ragi Java అయితే ఓన్లీ Ragi Java అయితే కొంచెం వాటరీలా వచ్చినా బాగుంటుంది కదా, దీనికి మాత్రం అలా బాగోదు. ఈ కన్సిస్టెన్సీ రావాలి. నార్మల్గా అయితే ఇందులో బెల్లం వేసుకుని డ్రై ఫ్రూట్స్ పౌడర్ వేసుకొని అలా కూడా చేసుకోవచ్చు. ఆ టేస్ట్ కూడా బాగుంటుంది. సో అప్పుడప్పుడు నేను అదొకసారి ఇదొకసారి ఇలా చేస్తాను. సాల్ట్ గీ అయితే కొంచెం ఎక్కువ ఇష్టపడుతుంది, స్వీట్ తిన అంత ఎక్కువ తిందు. సో ఎక్కువగా స్వీట్ కాకుండా ఇలానే చేస్తాను. ఇందులో డ్రై ఫ్రూట్స్ పౌడర్ కూడా వేసిస్తాను కొన్ని కొన్నిసార్లు. చూడండి తినైతే ఎంత ఎంజాయ్ చేసి తింటుందో, చాలా ఇష్టం జియాకి. నేనైతే వీక్లీ ట్రైస్ అలా ట్రైస్ అయితే పెడతాను తనకి.